ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన, ఎంతో గౌరవించబడే మంత్రాలలో ఒకటైన గాయత్రీ మంత్రం గురించి ఈరోజు మనం లోతుగా తెలుసుకోబోతున్నాం. అయితే ఇది కేవలం మనం అనుకుంటున్నట్లు ఒక ప్రార్థన మాత్రమేనా, లేక దాని వెనుక ఇంకా ఏదైనా లోతైన అర్థం దాగి ఉందా? అవును, చాలామందికి ఇదొక ప్రార్థనగానే తెలుసు. కానీ మన మూల గ్రంథాల్లోకి వెళ్తే అసలు విషయం తెలుస్తుంది. దానిలో ఒక అద్భుతమైన జ్ఞాన వ్యవస్థ దాగి ఉందని అవి చెబుతున్నాయి. అంటే ఇది కేవలం పఠించడానికే కాదు, మన జీవితానికి ఒక దిక్సూచి లాంటిదన్నమాట. ఒక్కసారి ఆలోచించండి. ఒకవేళ గాయత్రీ మంత్రం యొక్క అసలైన శక్తి కేవలం ప్రార్థనలో కాకుండా ఒక సంపూర్ణ జీవితాన్ని ఎలా గడపాలో చెప్పే ఒక రహస్య కోడ్లో ఉంటే, ఈ ఆలోచనే మనల్ని గాయత్రీ మంత్రం యొక్క అసలైన లోతుల్లోకి తీసుకెళ్తుంది. సరే, మొదటి భాగంలోకి వెళ్దాం. గాయత్రీ మంత్రం కేవలం ఒక ప్రార్థనే ఎందుకు కాదు, అంతకంటే ఎంత గొప్పదో చూద్దాం. దీని నిజమైన విలువ కేవలం పఠించడంలో లేదు. చూడండి, ఇది ఏదో ఒక సాధారణ మంత్రం కాదు, ఏకంగా నాలుగు వేదాల సారాంశం. మన గ్రంథాల ప్రకారం గాయత్రీ మంత్రంలోని ప్రతి భాగం కూడా ఒక్కో వేదానికి ప్రతీక. అందుకే దీన్ని విస్తారమైన ఆధ్యాత్మిక జ్ఞానానికి మూలంగా భావిస్తారు. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఈ మంత్రం మన ఉనికికి సంబంధించిన ప్రాథమిక సూత్రాలని ఎలా వివరిస్తుందో తెలుసుకుందాం. ఇదొక రకంగా మన జీవితానికి సంబంధించిన ఒక కాస్మిక్ కోడ్ లాంటిది. దీని ప్రాముఖ్యత ఎంత గొప్పదంటే, సాక్షాత్తు శ్రీకృష్ణుడే భగవద్గీతలో ఛందస్సులలో నేను గాయత్రిని అని అన్నాడు. దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు హిందూ తత్వశాస్త్రంలో దీని స్థానం ఎంత ఉన్నతమైనదో. ఇప్పుడు ఈ మంత్రం యొక్క తాత్విక నిర్మాణాన్ని కొంచెం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని త్రిపదా గాయత్రి అని పిలుస్తారు. త్రిపద అంటే మూడు పాదాలున్న గాయత్రి అనమాట. ఇది మూడు ప్రాథమిక ఆధ్యాత్మిక శక్తి ప్రవాహాల కలయిక. ఆ మూడు ప్రవాహాలు ఏంటో వివరంగా చూద్దాం. మొదటిది సవిత, అంటే సూర్యుడిలో ఉండే జీవశక్తి, ఆ తేజస్సు. ఇక రెండోది దేవ, అంటే మర్యాద, ఉదారత లాంటి దైవిక గుణాలను మనలో పెంపొందించుకోవడం. ఇక మూడవది ధియో యోనః ప్రచోదయాత్, అంటే మనందరి బుద్ధిని, ఆలోచనలను సరైన మార్గంలో నడిపించమని కోరడం. ఈ మూడు కలిసినప్పుడే ఒక సంపూర్ణమైన ఆధ్యాత్మిక మార్గం ఏర్పడుతుంది. సరే, ఇప్పటిదాకా మనం తాత్విక అర్థం గురించి మాట్లాడుకున్నాం. కాని దీని వెనక ఒక సైన్స్ కూడా ఉంది. ఇప్పుడు ఈ మంత్రాన్ని పఠించడం వల్ల కలిగే భౌతిక ప్రభావం, అంటే ఆ వైబ్రేషన్ సైన్స్ ఏంటో చూద్దాం. ఇరవై నాలుగు ఈ సంఖ్యని గుర్తుపెట్టుకోండి. ఎందుకిదింత ముఖ్యం? ఎందుకంటే గాయత్రీ మంత్రంలోని ఇరవై నాలుగు అక్షరాలు మన శరీరంలోని ఇరవై నాలుగు సూక్ష్మ శక్తి కేంద్రాలతో, అంటే గ్రంథులతో నేరుగా సంబంధం కలిగి ఉంటాయి. ఈ కేంద్రాలలో అపారమైన శక్తి నిద్రాణ స్థితిలో ఉంటుందట.
మరి ఆ నిద్రాణ శక్తిని ఎలా మేల్కొల్పాలి? మనం మంత్రాన్ని జపించినప్పుడు దాని శబ్ద కంపనలు ఈ శక్తి కేంద్రాలను ఉత్తేజపరుస్తాయి. ఇది ఎలా పనిచేస్తుందంటే, టీక్ ఒక వీణతీగల్ని మీటినప్పుడు సంగీతం పుట్టినట్టు ఈ ప్రకంపనలు మనలో దాగి ఉన్న సామర్థ్యాలను బయటకు తీసుకొస్తాయి. సరే, ఇదంతా బాగుంది. కానీ ఈ జ్ఞానాన్ని మన రోజువారీ జీవితంలోకి ఎలా తీసుకురావాలి, ఎలా ఆచరించాలి? అదే ఇప్పుడు మనం చూడబోయేది. ఈ మంత్రం మన జీవితానికి ఒక బ్లూప్రింట్ లాగా ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం. చాలామంది యజ్ఞోపవీతాన్ని లేదా జంధ్యాన్ని కేవలం ఒక మతపరమైన ఆచారంగా చూస్తారు. కాని దాని అసలు అర్థం చాలా లోతైనది. అది గాయత్రీ మంత్ర సూత్రాలకు అనుగుణంగా ఒక గౌరవప్రదమైన జీవితాన్ని గడుపుతామని మనకు మనం చేసుకున్న ప్రతిజ్ఞకు నిరంతరం గుర్తుచేసే ఒక భౌతిక చిహ్నం. ఇప్పుడు మరో ముఖ్యమైన సంఖ్య వస్తుంది, తొమ్మిది. ఆ యజ్ఞోపవీతంలోని పోగులు ఊరికే ఉండవు. అవి ఒక ఆదర్శవంతమైన జీవితానికి అవసరమైన తొమ్మిది ప్రధాన సద్గుణాలకు ప్రతీక. అంటే యజ్ఞోపవీతం ధరించడమంటే ఈ తొమ్మిది గుణాలను మన జీవితంలో భాగం చేసుకోవడానికి నిరంతరం ప్రయత్నిస్తూ ఉండటమే. ముందుగా మొదటి ఐదు సద్గుణాలు చూద్దాం. వీటిని మన వ్యక్తిగత క్రమశిక్షణకు సంబంధించినవిగా చెప్పొచ్చు. శ్రమశీలత అంటే కష్టపడి పనిచెయ్యడం. శిష్టత అంటే అందరితో మర్యాదగా ప్రవర్తించడం. మితవ్యయిత అంటే సింపుల్గా జీవిస్తూ వృధాను అరికట్టడం. సువ్యవస్థ అంటే మన జీవితంలో ఒక పద్ధతిని పాటించడం. చివరిగా సహకారిత అంటే అందరితో కలిసి పనిచేయడం. ఇక మిగిలిన నాలుగు సద్గుణాలు మన నైతికతకు, మన క్యారెక్టర్కు మూలస్తంభాలలాంటివి. అవి సమజ్దారీ అంటే వివేకంతో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం, ఇమాందారీ అంటే మనసులో, మాటలో, చేతలో నిజాయితీగా ఉండటం, జిమ్మెదారీ అంటే మన బాధ్యతలను గుర్తించి వాటిని నెరవేర్చడం, మరియు బహాదురి అంటే న్యాయం కోసం, ధర్మం కోసం ధైర్యంగా నిలబడటం. ఇప్పటిదాకా మనం వ్యక్తిగత వికాసం గురించి మాట్లాడుకున్నాం కదా. కానీ అసలైన ప్రయాణం అక్కడితో ఆగదు. వ్యక్తి నుంచి సమాజం వైపు వెళ్ళినప్పుడే అది పరిపూర్ణమవుతుంది. ఈ విశ్లేషణను ముగింపుకు తీసుకువస్తూ ఈ అంశాన్ని ఇప్పుడు చర్చిద్దాం. గాయత్రీకి పరిపూరకమైన భావనే యజ్ఞం. యజ్ఞం అనగానే మనకు హోమం, నిప్పులో ఆహుతులు వేరడం గుర్తొస్తోంది. కాని మూల గ్రంథం ప్రకారం దాని అసలు అర్థం అది కాదు. యజ్ఞమంటే ప్రపంచ శ్రేయస్సు కోసం నిస్వార్థంగా చేసే సామూహిక కృషి.
గాయత్రి ద్వారా మనం సంపాదించిన అంతర్గత శక్తిని బయట సమాజ సేవ కోసం ఉపయోగించడమే అసలైన యజ్ఞం. సింపుల్గా చెప్పాలంటే గాయత్రి అనేది మనల్ని మనం శుద్ధి చేసుకోవడానికి, బలోపేతం చేసుకోవడానికి పునాది వేస్తుంది. యజ్ఞమనేది ఆ బలాన్ని, ఆ శక్తిని సమాజం యొక్క మంచి కోసం ఎలా ఉపయోగించాలో చూపిస్తుంది. జ్ఞానం, కర్మ ఈ రెండూ కలిస్తేనే జీవితం సార్థకమవుతుంది. కాబట్టి చివరిగా మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఒక్కటే. అర్థవంతమైన జీవితం కోసం, ఒక పర్పస్ కోసం అన్వేషిస్తున్న నేటి ఆధునిక ప్రపంచంలో ఈ ప్రాచీన జ్ఞానం మనకు అంతర్గత శాంతిని, అదే సమయంలో బాహ్య పురోగతిని, ఈ రెండింటినీ అందించే ఒక మార్గం కాగలదా? దీనిపై ఆలోచించండి.